నూతన సంవత్సర వేడుకలు జరుపుకొని అత్యంత ఉత్సాహంగా కొత్త సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నాం. మరీ ముఖ్యంగా యువత నూతన సంవత్సరానికి సంబంధించి ఎన్నో రకాల ప్రణాళికలు రచించుకుంటుంది. అందులో ముఖ్యంగా ఉద్యోగాలకు సంబంధించినవి ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలి అనుకునే వాళ్ళు వాళ్ళ ప్రణాళికలు ఎలా ఉండాలి? ఒక్కోసారి మనం వేసుకున్న ప్రణాళికలు ఫెయిల్ అవుతూ ఉంటాయి. వాటికి ప్రధానంగా ఉన్నటువంటి కారణాలు ఏంటి? దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు సీఎస్‌బీ ఐఏఎస్ అకాడమీ నిర్వాహకురాలు బాలలత మేడం. మరిన్ని వివరాలు ఆవిడ మాటలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో ముందుగా congratulations and wish you very happy new year.
Thank you. యువత అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి.
చాలామంది న్యూ ఇయర్ అంటే ఫస్ట్ వినిపించేది రిజల్యూషన్. రకరకాల రిజల్యూషన్స్ ఉంటాయి. అందులో ప్రధానంగా చూస్తే ఉద్యోగానికి సంబంధించి యంగ్స్టర్స్ ఎక్కువగా వాళ్ళ గోల్ పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఆ గోల్స్ కొందరే రీచ్ అవుతారు, కొందరు ఫెయిల్ అవుతూ ఉంటారు. ఒక గోల్ సెట్ చేసుకునేటప్పుడు ప్రధానంగా ఏ అంశాన్ని దృష్టిలో ఉంచుకోవాలి, ఎలా గోల్ సెట్ చేసుకోవాలి?
నూతన సంవత్సరంలో గోల్స్ అందరూ సెట్ చేసుకుంటారు. డిసెంబర్ నెల రాగానే నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి, ఏం టార్గెట్ అని ఆలోచిస్తారు. ఫస్ట్ గోల్ సెట్ చేసుకునేటప్పుడు ప్రాక్టికాలిటీ ఆలోచించాలి. మనం ఎంత ప్రాక్టికల్గా ఆ గోల్ వైపు ఉన్నాము. అండ్ క్వాంటిఫైబిలిటీ అంటే ఆ గోల్ని రోజుని 365 రోజుల్లో ప్రతి రోజుని ఒక యూనిట్లా తీసుకుని ఆ గోల్ని ఏ విధంగా మనం కొంచెం కొంచెం రీచ్ అవ్వగలము. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆ గోల్ పట్ల మనకు ఆసక్తి ఉందా, మనకి ఇష్టమైన గోల్ అది, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అవి లేకుండా గాల్లో మేడలు కట్టి 2-3 రోజులు ఆ గోల్ పట్ల ఉండి మిగతా టైంలో వదిలేయటం, ఇవన్నీ కూడా నష్టాలు జరుగుతాయి అన్నమాట. 100లో 99% మంది గోల్స్ పెట్టుకుంటారు న్యూ ఇయర్ రోజు. ఆ 1% మంది మాత్రమే, మిగతా వాళ్ళు గోల్ పెట్టుకున్న వాళ్ళు 1% మంది మాత్రమే గోల్ రీచ్ అవుతారు.
అంటే ఎక్కడ ఈ ఇబ్బంది వస్తుంది అంటున్నారు? ఎందుకంటే గోల్ పెట్టుకునేటప్పుడు అందరూ సాధించాలనే పెట్టుకుంటారు. ఆ లోపం ఎక్కడ జరుగుతుంది? దీర్ఘకాలిక గోల్స్ కానివ్వండి, షార్ట్ టర్మ్స్ కానివ్వండి, వాటిని సెట్ చేసుకునేటప్పుడు మనకున్న ఇందాక మీరు అన్నట్టు పాసిబిలిటీస్ వాటిని చెక్ చేసుకోవాలన్నారు కదా, వాటి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే వీటిని మనం 100% గోల్స్ కంప్లీట్ చేయొచ్చు అంటారు?
యువతలో గోల్ రీచ్ కాలేకపోవడానికి ప్రధానమైన కారణం ఇన్కన్సిస్టెన్సీ, అస్థిరత. అంటే ఒకరోజు ఒక్కలాగా ఉంటాం, ఇంకో రోజు ఇంకోలా ఉంటాం. మన హ్యూమన్స్ కదా, మనుషుల్లో ఏమైందంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట. సైకలాజికల్గా కూడా ఒకే పని ప్రతిరోజు చేయగలటం చాలా కష్టమైన పని అనమాట. లక్షలో ఒక్కళ్ళు మాత్రమే కన్సిస్టెంట్గా కొన్ని సంవత్సరాల పాటు ఒకటే పని ప్రతిరోజు చేస్తారు, వాళ్ళే విశ్వ విజేతలు అవుతారు. కాబట్టి గోల్ సెట్టింగ్ విషయంలో వచ్చేసరికి మనం చూడండి, బాగా గొప్పవాళ్ళైన వాళ్ళు అబ్దుల్ కలాం గారు కానీ, ఈవెన్ పెద్ద పెద్ద ప్లేయర్స్ రీసెంట్గా మనం చూసాం తెలుగు రాష్ట్రాల నుంచి ఫిడే ఛాంపియన్షిప్లో మనం గుకేష్ని చూసాం, హంపీని చూసాం, లేదా పివి సింధుని చూసాం ఇంతకుముందు. వీళ్ళందరూ కూడా గోల్ సెట్టింగ్ విషయంలో కఠినంగా ఉంటారు. అంటే రోజు పొద్దున 3:30కి లేవాలంటే లేచి ప్రాక్టీస్కి వెళ్తారు. మన యువత ఏం చేస్తారు, కొంతమంది మ్యాక్సిమం లేవాలనుకుంటారు కానీ బద్దకిస్తారు. గోల్ సెట్టింగ్ విషయంలో ఒకసారి గోల్ సెట్ చేసిన తర్వాత మనతో మనం కఠినంగా ఉండాలి, మనతో మనం హార్ష్గా ఉండాలి, మనతో మనం స్ట్రాంగ్గా ఉండాలి. సెల్ఫ్ డిసిప్లిన్ చాలా అవసరం. అండ్ నేను అంటాను, ఇంటలెక్చువాలిటీ ఎబిలిటీ కంటే కూడా డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. క్రమశిక్షణ ఉంటే గోల్ సాధించగలం. క్రమశిక్షణ వల్ల కన్సిస్టెన్సీ పెరుగుద్ది.
అయితే యువత ముఖ్యంగా పెట్టుకునే గోల్స్లో ఉద్యోగాలే మొదటి ఉండే లక్ష్యం అనేది. సో ప్రభుత్వంలో కావచ్చు, ప్రైవేట్ విభాగంలో ఈ ఏడాది మనం ఏ మేరకు ఉద్యోగ అవకాశాలు ఏర్పడే అవకాశం ఉందంటారు?
లాస్ట్ ఇయర్ మొత్తం ప్రైవేట్ సెక్టర్లో చూసుకుంటే కాస్త స్లంప్ ఉంది. అండ్ ఫారిన్ కంట్రీస్లో కూడా లే ఆఫ్స్ పెరిగిపోయాయి. ఇండియాలో కూడా ఎంఎన్సీస్లో లే ఆఫ్స్ వచ్చాయి. ప్రైవేట్ సెక్టర్లో అయితే ఈ ఇయర్ కూడా ఉద్యోగ అవకాశాలు అంత గొప్ప ఆశాజనకంగా అయితే కనిపించట్లేదు. అంటే అవుట్ స్టాండింగ్గా విపరీతంగా ఉద్యోగాలు పెరిగిపోతాయి 2025లో అంటే ప్రైవేట్ సెక్టర్లో మనం ఊహించాల్సిన అంతగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. కమింగ్ టు పబ్లిక్ సెక్టర్, ఇప్పుడు యూపీఎస్సీ లాంటి నోటిఫికేషన్స్ రెగ్యులర్గా వస్తాయి. ఒక 10 పోస్టులు పెరిగినా తగ్గినా రెగ్యులర్గా ఉంటాయి. అదేవిధంగా రీసెంట్గా రైల్వేస్ వాళ్ళు దాదాపు 30-40 వేల పోస్టులు అడ్వర్టైజ్ చేశారు. అది చాలా పెద్ద రిక్రూట్మెంట్, అన్ని వేల పోస్టులు అడ్వర్టైజ్ చేశారనమాట. అండ్ ఆంధ్ర తెలంగాణ డిఎస్సీలు రెడీగా ఉన్నాయి. ఏపీ తెలంగాణ ఖచ్చితంగా ఈ 6-7 నెలల్లో డిఎస్సీలు రెడీగా ఉన్నాయి. ఆ తర్వాత ఏపీ తెలంగాణలో కూడా గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించి కొత్త నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. చాలా చేంజెస్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. అంతెందుకు ఏపీలో కూడా 800 పోస్టులు ఎన్నో ఫారెస్ట్ ఆఫీసర్ పోస్టులు ఏవో పడినట్టున్నాయి రీసెంట్గా. సో చాలా పోస్టులు గవర్నమెంట్ రిక్రూట్ చేయడానికి రెడీగా ఉంది. యువత దానికి ముందు సన్నద్ధంగా ఉండాలి. చాలామంది ఏం ఆశిస్తారు తెలుసా? నోటిఫికేషన్ వచ్చేయాలి, ఎగ్జామ్ పెట్టాలి, రిజల్ట్ రావాలి, వస్తే మన పేరు దానిలో ఉంటుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మన ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారని ఆలోచించకుండా ఎగ్జామ్ మనం రెడీగా ఉన్నామా లేదా అనేది ఆలోచించాలి.
ఇప్పుడు మీరు అన్నట్టు ముందు నుంచి సన్నాహం ఉంటే గనక ఖచ్చితంగా మనం దాంట్లో సాధించవచ్చు, ఉద్యోగాన్ని సాధించవచ్చు అంటున్నారు. అయితే ఇక్కడ ఒక సమస్య వస్తుంది, చాలా రకాల నోటిఫికేషన్స్ వస్తాయి, దేనికి ప్రిపేర్ అవ్వాలి, ఏది మనకు సెట్ అవుతుంది అనే దాంట్లో కూడా కొంత మీమాంస ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఏదో ఒక జాబ్ తెచ్చుకుందాం, ముందు జాబ్ ముఖ్యం అనే ఆలోచన కూడా ఉంటుంది. దీనివల్ల ఎలా నష్టం కలుగుతుందంటారు?
ఎవరైతే సివిల్ స్థాయి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్తారంటే, ఈ సంవత్సరం గ్రూప్ 2 పడింది కదా, ముందు ఇది రాసి క్లియర్ చేయంటారు. కానీ వాళ్ళ యాప్టిట్యూడ్ సివిల్స్కి పనికి వస్తుంది, గ్రూప్ 2కి పనికిరాదు. అది చాలామంది సొసైటీ వల్ల, పేరెంట్స్ వల్ల, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ని చూసో డైవర్ట్ అయిపోతుంటారంట. ఆ టైంలో ఇక్కడ ఇక్కడ రెండు చోట్ల వీళ్ళు నష్టపోతారు. అది ప్రాబ్లం. వాళ్ళకి వాళ్ళ ప్యాషన్ ఏముందో, వాళ్ళ మనసు ఏ జాబ్ పైన ఉంది, ఏ జాబ్కి రెగ్యులర్ నోటిఫికేషన్ వస్తుంది, దానికి వీళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారు, ప్రిపరేషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఆ సిలబస్తో వీళ్ళకి ఎంతవరకు కనెక్ట్ ఉంది, ఆ ఎగ్జామ్లో కండక్ట్ చేసే ఎగ్జామ్లో ఉన్న కరికులం ఉంటుంది, సిలబస్ అని అంటాం అనమాట. ఆ సిలబస్ పైన వీళ్ళకి ఎంత అవగాహన ఉంది, దానిపైన వీళ్ళు ఎన్ని టెక్స్ట్ బుక్లు చదివారు, ఎన్ని టెస్టులు రాశారు, ఇవి ఇంపార్టెంట్. ఇవి తెలుసుకున్న తర్వాత ఎగ్జామ్ అప్రోచ్లోకి వెళ్ళాలి. అప్పుడు ఆ ఎగ్జామ్ హిట్ అవుతుంది.
చాలామంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ జర్నలిజం తీసుకుందాం, మీడియాలో మాత్రమే పనిచేయాలి ఇలాంటి అభిప్రాయం ఉంటుంది. లేదంటే ఏదో సైన్స్ సబ్జెక్ట్స్ తీసుకుంటే ఏదో 1-2 ఉద్యోగాల గురించి మాత్రమే తెలుసుకుంటారు. అంటే అవి రెగ్యులర్గా బాగా ఫేమస్ అయిన జాబులు మాత్రమే ఉంటాయి. కానీ అవి కాకుండా చాలా రకాలైన ఆపర్చునిటీ అది ఒక్క చదువు మీదే ఉంటుంది. ఇది ఎందుకని మనం తెలుసుకోలేకపోతున్నాం అంటారు? ఎందుకంటే ఒక చదువుకి ఒక సబ్జెక్ట్లో లైక్ బీటెక్ కంప్లీట్ చేశారనుకోండి, ఆ బీటెక్లో వాళ్ళ బ్రాంచ్కి సంబంధించి ఎన్నో రకాల జాబ్స్ ఉంటాయి. ఇవి ఎందుకు మనం ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నాం?
ఇండియాలో, మన దేశంలో ఒక సమాజంలో ఒక మూక పద్ధతి ఉంది. మూసి అంటే ఒక మూక బాణి అనమాట. అందరూ ఒకేలాగా వెళ్ళిపోతారు. ఎట్లా అందరూ కంప్యూటర్ సైన్స్ అంటే అందరూ దాని మీద పడతారు. దానివల్ల డిమాండ్ సప్లై ఎక్కువైపోతే డిమాండ్ తగ్గిపోద్ది అనమాట. అలా కాకుండా కొత్త టెక్నాలజీస్ మీద ఎక్కువ ఆలోచించేట్లా వాళ్ళు చదివిన దాని మీద ఎన్హాన్స్ స్కిల్స్ అంటే అప్స్కిల్లింగ్ కొంచెం చేసుకుంటే, అంటే వచ్చిన స్కిల్ మీద ఇంకొంచెం అప్స్కిల్లింగ్ చేసుకుంటే కొత్త టెక్నాలజీస్ చాలా నేర్చుకోవచ్చు. మీకు చెప్తాను, రాసి పెట్టుకోండి. వచ్చే 5 సంవత్సరాల్లో 2 things are going to rule the world. ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, 2 సెమీ కండక్టర్స్.
ఓకే.
ఈ 2 టెక్నాలజీస్లో ఎవడైతే రాణిస్తారో, ఎవరైతే ఇప్పటి నుంచి పునాదులు వేసుకుంటారో వాళ్ళు నెంబర్ 1 అవుతారు. కానీ ఇప్పటి వరకు మనకి అవైలబుల్గా ఉన్న, మనకి అందుబాటులో ఉన్న కోర్సెస్లో చెప్తున్నారు కాలేజెస్ ఏఐ కోర్సులు ఉన్నాయి, డేటా సైన్స్ ఉన్నాయని, కానీ అంతగా క్వాలిటీ కోర్సులు లేవు. వీళ్ళు ఉద్యోగాలకు పనికి రాకుండా అవుతున్నారు అనమాట. అలా కాదు, క్వాలిటేటివ్ ఏఐ కోర్సులు, క్వాలిటేటివ్ సెమీ కండక్టర్స్ సంబంధించిన చిప్ డిజైనింగ్ కోర్సులు ఎవరైతే చేస్తారో భవిష్యత్ అంతా వాళ్ళదే. అలా కాకుండా హాస్పిటాలిటీ సెక్టర్ బాగుంది, టూరిజం బాగుంటుంది భవిష్యత్తులో, అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ బాగుంటుంది. చాలా అప్కమింగ్ టెక్నాలజీస్, అప్కమింగ్ థింగ్స్ చాలా ఉన్నాయి. 3D printing technology అసలు చాలా తక్కువ మంది చదువుతారు దాని గురించి. అడిటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటాం. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇవే రూల్ చేస్తాయి ప్రపంచాన్ని. రోబోటిక్స్, ఎందుకంటే ఉద్యోగాలు ఉండవండి ఇంకా. ఈవెన్ డీఫేక్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాం కదా, ఇదే మీ ఈ భవిష్యత్తులో ఏ యాంకర్తో చేసేస్తాం ఇంటర్వ్యూస్ అనమాట.
యాంకర్‌తో చేస్తారు.
ఈవెన్ నేను చెప్పే ఆన్సర్స్ కూడా ఫేక్లోనే ఉంటాయి అనమాట, డీఫేక్లో. సో అట్లా మనుషులే అవసరం లేదు ఇంకా. ఏఐ అనేది ప్రపంచాన్ని రాణించబోతుంది అనమాట. ఈ టైంలో ఏఐ స్కిల్స్ అయితే ఎవరికైతే ఉన్నాయో వాళ్ళే పైకి వస్తారు.
అయితే ఇప్పుడున్న స్టూడెంట్స్ ఉద్యోగం కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాదు, అందరినీ వేధిస్తున్న సమస్య అంటే ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఒక ఇన్సెక్యూరిటీ ఉంది. ఏంటంటే నేను ఇంకా పైకి వెళ్ళాలి, నాకు ఇంకా మంచి పొజిషన్ రావాలి, లేదా నాకు ఇంతకంటే మంచి ఉద్యోగం రావాలి అనే ఆ గోల్ ఎప్పుడైతే అనిపిస్తుందో అక్కడ వాళ్ళు కొంత డిప్రెస్ కూడా అవుతున్నారు. అలా ఉండకుండా ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ స్కిల్ని ఏ మేరకు అప్గ్రేడ్ చేసుకుంటే భవిష్యత్ ఇంకా బాగుంటుందంటారు?
ఇప్పుడున్న పరిస్థితిలో స్కిల్ is the king. నీకున్న స్కిల్ని అప్డేట్ చేసుకోవాలి. ఎవరైతే ఏ వ్యక్తి అయితే కరెంట్లో ఉంటాడో, ఒక లైవ్లో ఉంటాడో, అంటే స్కిల్ని అప్గ్రేడ్ చేసుకుంటూ నిమిషం నిమిషం వచ్చే అప్డేట్స్. ఈ టెక్నాలజీ యుగంలో ఏ కోర్సులైనా అప్డేట్స్ అనేది ప్రతి సెకండ్లో వస్తుంటాయి. అప్డేట్ని క్యాచ్ చేసేవాడే బతుకుతాడు. అప్డేట్ని క్యాచ్ చేసే వాళ్ళకే ప్రమోషన్స్. ఏదైతే వాళ్ళ చదివే దానిలో నేను 10 ఏళ్ల క్రితం కంప్యూటర్ సైన్స్ నేర్చుకున్నాను, ఇంకా పనిచేయాలంటే అది అవ్వదు. నేను 10 ఏళ్ల క్రితం నేను చదువుకున్నాను, ఇప్పుడు నా చదువు ఉపయోగపడాలంటే అది అవ్వదు. పాత రోజుల్లో నువ్వు ఏదైతే నేర్చుకున్నావో, ఏదైతే చదువుకున్నావో అవి అప్డేట్ చేసుకోవడం, అప్గ్రేడ్ చేసుకోవడం ఎవ్రీడే. అది కూడా ఈవెన్ మీరైనా నేనైనా, ఇప్పుడు మీరు జర్నలిజంలో ఉన్నారు, నేను టీచింగ్లో ఉన్నాను, గంట గంటకి కొత్త నేర్చుకోవాలి, లేకపోతే మనం అవుట్డేట్ అయిపోతాం. నువ్వు అప్డేట్ కాకపోతే అవుట్డేట్ అయిపోతుంది.
అవుట్డేట్ అయిపోతుంది.
అంతెందుకండి, న్యూస్ ఉన్నాయి. ఈ పాత రోజుల్లో న్యూస్ పేపర్, నిన్న వచ్చిన న్యూస్ పేపర్ ఈ రోజుకి అవుట్డేట్ అయిపోద్ది, రేపటికి అది వేస్ట్ పేపర్ అయిపోద్ది, అంతే కదా.
అవును.
మనుషులు కూడా అలానే అయిపోయింది ఇప్పుడు ఈ టెక్నాలజీ యుగంలో. నిన్న నువ్వు నేర్చుకుంది ఈరోజు పనికిరాదు, ఈరోజు దాన్ని అప్గ్రేడ్ చేసుకోవాలి, లేకపోతే you will become irrelevant, నీ ఆవశ్యకత తగ్గిపోతుంది.
యువతను ఎక్కువగా వేధిస్తున్న సమస్య మానసిక ఆందోళన. ఎంత ప్రిపేర్ అయినా మాకు ఉద్యోగం రాలేదనో, వాళ్ళకంటే మేము బెటర్గా ఉన్నాం కానీ నేను సాధించలేకపోయాను, ఇలా అనేక కారణాలతోటి ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్కి లోనవుతున్నారు. ఈ 2025లో ఇలా కాకుండా ఉత్సాహంగా సంతోషంగా గడుపుతూనే ఎలాంటి డిప్రెషన్ లేకుండా కొలువు సాధించేందుకు మీరేమైనా టిప్స్ చెప్తారా?
ముందుగా యువతలో ఒక నిరుత్సాహం అనేది పోవాలి. అసలు ఉద్యోగాలు వేట ఏంటి, మనం ఇంకో దగ్గరకు ఉద్యోగాలకు వెళ్ళేది ఎందుకు, మనం ఉద్యోగాలు సృష్టిస్తే పోలా, ఎంటర్ప్రినర్స్ అవుతే పోలా? ఎందుకంటే ఇక్కడ ఎంటర్ప్రినర్షిప్ అనేది బాగా పెరిగిపోతుంది, స్టార్టప్స్ బాగా పెరిగిపోతున్నాయి. అండ్ యువత కూడా సొంత ఈకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. నాకు చాలా ఇష్టం అది. ఎక్కడో ఎవరో ఏదో ఎగ్జామ్ రాస్తే ఉద్యోగం వచ్చేస్తే మనం ఒకరి కింద జీవితాంతం పనిచేయాలి ఎందుకు? మనం ఉద్యోగాలు సృష్టించే శక్తికి రావాలి యువత. మన తెలుగు యువతకు అంత శక్తి ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పటికి కూడా మన ఫ్యామిలీ సిస్టమ్, మన కుటుంబ వ్యవస్థ కూడా తెలుసా, చదువు అయిపోయిందా, ఉద్యోగం వచ్చిందా, వచ్చిందా ఉద్యోగం అంతే. అది ఏ ఉద్యోగం, జీవితాంతం వాళ్ళ ఉద్యోగంలో ఉండగలడా లేడా ఏం ఆలోచించరు. వాళ్ళ ప్యాషన్ అక్కడ ఉందా లేదా. కొంతమంది ఉంటారు ఉద్యోగం వస్తుంది కానీ వాళ్ళ మనసు ఆ ఉద్యోగంలో ఉండదు. దానివల్ల ఏమవుద్దండి, వాళ్ళకి ఇష్టం లేకుండా చేస్తారు, దానివల్ల డిప్రెషన్ వస్తాయి. అంటే చదువు అయిపోయాక ఉద్యోగం రాకపోయినా, చదువుకున్నప్పుడు ఎక్కువైనా ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఉన్నా, కుటుంబం యొక్క ప్రెషర్స్ ఉన్నా, అయ్యో అందరు నా ఫ్రెండ్స్ సెటిల్ అయిపోయారు చూడండి, ఇప్పుడు అందరూ బీటెక్ చదివారు, అమెరికాకి వెళ్ళారు, సెటిల్ అయిపోయారు, నేనేం చేస్తున్నాను? ముఖ్యంగా కాంపిటేటివ్ వరల్డ్ ఏమవుద్దంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ సెటిల్ అయినంత ఫాస్ట్గా కాంపిటేటివ్ వరల్డ్ సెటిల్ అవ్వరు.
అవును.
ఎందుకంటే డిగ్రీ అయిపోయిన తర్వాత, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక 2-3 సంవత్సరాలు పడుతుంది వీళ్ళు ప్రిపేర్ అవ్వడానికి. ఈ టైంలో ఏమైంది, ఓ పక్క ఫ్రెండ్స్ సెట్ అయిపోతూ ఉంటారు, సెటిల్ అయిపోతూ ఉంటారు, వాళ్ళు ఎక్కడో స్టేటస్లో ఏ పడుతూ ఉంటారు. ఇవి చూసి వీళ్ళందరూ కంపారిజన్స్ వస్తుంటాయి అనమాట. సో కాబట్టి కంపారిజన్ చేసుకోవద్దు. నా ఉద్దేశం ప్రకారం భవిష్యత్తులో ఎవరి ఈకో సిస్టమ్ వాళ్ళే క్రియేట్ చేసుకోవాలి, ఎవరి వ్యవస్థను వాళ్ళే క్రియేట్ చేసుకోవాలి. మనం వెళ్ళి ఇంకొకళ్ళని ఉద్యోగాలు అడిగే అవకాశం కూడా ఉండదు, అవసరం కూడా రాదు. ఇంకొకటి చెప్తాను, భవిష్యత్తులో ఉద్యోగం అనేది ఒక హాబీ అవుద్ది, టైం పాస్ అవుద్ది, సరదాగా కాలక్షేపానికి ఎప్పుడైనా 10 నిమిషాలు వెళ్ళి రావటమే. కానీ ఏఐ రూల్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు 90% తగ్గిపోతాయి. క్రియేటివ్ జాబ్స్, ఇన్నోవేషన్ జాబ్సే మనుషులకు ఉంటాయి. మిగతా జాబ్స్ అండ్ రొటీన్ జాబ్స్ అన్నీ కూడా ఏఐ చేస్తాయి అనమాట. ఆ టైంలో నీ రెలవెన్స్ ఉండాలంటే నువ్వేం చేయాలి అంటే నీ స్కిల్ అంత గొప్పగా ఉండాలి. ఏఐ కూడా నీ స్కిల్ని మ్యాచ్ చేయకూడదు, అంత గొప్పగా నీకు స్కిల్స్ రావాలన్నమాట. లేకపోతే మనిషిని మింగేసే శక్తి ఒకటి వచ్చేస్తుంది, అదే ఏఐ అనమాట.
చివరిగా ఈ న్యూ ఇయర్ని పురస్కరించుకొని యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
జరిగిపోయింది జరిగిపోయింది, 2024 అయిపోయింది. ఈ కొత్త సంవత్సరం నుంచి కూడా పాజిటివిటీతో, ప్రశాంతంగా, హ్యాపీనెస్తో, ఫోకస్డ్గా, డిటర్మైండ్గా ఉండటం అనమాట. ఏదైతే లక్ష్యాలు అనుకున్నారో దాని పట్ల నిబద్ధత కలిగి, దాని పట్ల ఏకాగ్రత కలిగి ఉండటం, పాత రోజుల్లో జరిగిపోయిన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకోవటం, కొత్త తప్పులు చేయకుండా ఉండటం, అది చాలా ఇంపార్టెంట్. జరిగిపోయింది జరిగిపోయింది, ఇక నుంచి మన జీవితాన్ని రీడిఫైన్ చేసుకోవాలి, రీఓరియంట్ చేసుకోవాలి. తిరిగి మన లైఫ్ని మన చేతుల్లోకి, మన కంట్రోల్లోకి తెచ్చుకుని దాన్ని ఒక సన్మార్గం ద్వారా, అంటే పాజిటివ్గా మన కోసం, సమాజం కోసం మనం కొత్త పునాదులు వేయాలంటాను.
Thank you ma'am, thank you so much.
Thank you అండి.